రాష్ట్ర ప్రజల యొక్క సెంటిమెంట్ నిలబెట్టాలనేటువంటి దిశగా ఆలోచిస్తున్నాం అయితే సెయిల్ లో స్టీల్ ప్లాంట్ మెజ్జి చేసేటువంటి విషయంలో కొన్ని టెక్నికాలిటీస్ అంటూ ఉన్నాయి సెయిల్ కి సెయిల్ అనేటువంటిది లిమిటెడ్ కంపెనీ షేర్స్ ఇష్యూ చేస్తారు దానికి పెద్ద ఎత్తున ప్రాసెస్ ఉంటుంది ముఖ్యంగా పెద్ద ఎత్తున నష్టాల్లో ఉన్నటువంటి పరిశ్రమని విలీనం చేసుకునేటప్పుడు మెజ్జు చేసుకునేటప్పుడు కొన్ని సాంకేతికమైనటువంటి లాభాల్లో ఉన్నటువంటి పరిశ్రమ అయితే ఒక రకమైనటువంటి ఆలోచన నష్టాల్లో ఉన్నటువంటి పరిశ్రమని విలీనం చేసుకునేటప్పుడు కొన్ని టెక్ టెక్నికల్ ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి వాటిని ఏ విధంగా మనం అధిగమించాలనేటువంటి విషయం మీద గతంలో కుమారస్వామి గారు నేను కూడా సమావేశమయ్యాం నిన్న నేను విడిగా సమావేశంగా అయ్యి వారితో చర్చించడం జరిగింది ఏ విధంగా ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్లాలి అనేటువంటి ఆలోచన మీద కూడా కొంత చర్చ జరిగింది రాబోయేటువంటి రోజుల్లో దాని డెవలప్మెంట్ ఏంటి అనేటువంటి విషయం మీద మేము ఆలోచన చేస్తాం విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆస్తులు ఎన్ఎండిసికి ఇవ్వాలనేటువంటి ఆలోచన కాదు ఒక ఎక్సెస్ ల్యాండ్ ఉన్నది ఆర్ఏఎన్ఎల్ దగ్గర అందులో ఒక పదిహేను వందల ఎకరాల్లో అట్లో ఎన్ఎండిసికి ఇచ్చి ఎన్ఎండిసి చాలా పెద్ద ఎత్తున యాక్టివిటీ ఉన్నటువంటి సంస్థ భారతదేశంలో కాదు ప్రపంచంలోనే దాని ద్వారా కొంత ఆర్థికంగా ఫండ్స్ పూలప్ చేసుకుని ల్యాండ్ ఇవ్వడం ద్వారా ఎన్ఎండిసికి వాటితో అక్కడ ఒక పిల్లెట్స్ ఇండస్ట్రీని మైనింగ్కి సంబంధించి ఐరన్ వర్క్ సంబంధించి ఒక ఇండస్ట్రీని వారు ప్రారంభిస్తే ఎలాగుంటుంది దాని ద్వారా ఎన్ఎండిసి ద్వారా కొంత నిధులు ఆర్ఎన్ఎల్కి సమకూరేటువంటి అవకాశం ఉన్నది అనేటువంటి ఒక ఆలోచన ఎంత ప్రొడక్షన్ వస్తుంది అదేవిధంగా సెయిల్ ఉన్నటువంటి యూనిట్స్లో ఎంతమంది పనిచేస్తున్నారు ఎంత ప్రొడక్షన్ వస్తుంది అనేటువంటి వివరాలు కూడా నేను సేకరించాను వాటితో పోలిస్తే విశాఖ స్టీల్ ప్లాంట్లో ఎంప్లాయీస్ చాలా ఎక్కువ ఉన్నారు ప్రొడక్షన్ చాలా తక్కువ దీనికి నేను కార్మికుల్ని తప్పు పట్టడం లేదు ఇప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తొలగించడం అంటే అక్కడ వర్క్ లేదు పర్మినెంట్ ఎంప్లాయీస్కే సరిపడే ప్రొడక్షన్ లేదు అక్కడ మనం స్టీల్ ప్లాంట్లో లాభాలకు తీసుకురావాలనుకుంటాం అనవసరంగా ఉన్నటువంటి ఉద్యోగులను తొలగించుకో తొలగించకూడదు అనుకుంటాం నష్టాలు భరించేటువంటి శక్తి కేంద్రానికి పదే పదే ఉండదు మనం రోజు చెప్పుకుంటున్న విశాఖ కొద్దిగా మాట్లాడదాం మంత్రి శ్రీనివాస వర్మ దీని మీద మాట్లాడారు ఏదో కాపాడబోతున్నాము సెంటిమెంట్ని కాపాడడం కోసం కొన్ని చర్యలు తీసుకోవాలనుకుంటున్నా సెంటిమెంట్ ఏంటంటే ఉక్కు ఫ్యాక్టరీ నిజము వేల మంది కార్మికులు ఉక్కు ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థ అన్ని నిజమండి సెంటిమెంట్ సెంటిమెంట్ అని చంద్రబాబు నుంచి శ్రీనివాస వర్మ వరకు దాన్ని సెంటిమెంటల్ ఇష్యూగా మార్చకండి రియల్ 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 ఇనుము ఉక్కు అంత సత్యం ఆ సమస్య అందులో వేల మంది లక్షల మంది జీవితాలతో ముడిపడి ఉంది ఏం చెప్తారండి శ్రీనివాస్ వర్మ అంటే సెంటిమెంట్ను కాపాడాలంట కానీ నష్టాలు ఇంకా భరించలేదంట కేంద్ర నష్టాలు పాలు చేసింది ఎవరండి క్యాప్టివ్ మైండ్స్ ఎందుకు ఇవ్వలేదండి ఒక్క విశాఖ ఉక్కుకు మాత్రమే మిగతా వాళ్ళందరికి ఇచ్చారు దాని బేరాలు పెట్టింది ఎవరండి హండ్రెడ్ పర్సెంట్ రిజ్ ఇన్వెస్ట్మెంట్ అని ప్రకటన చేసింది ఎవరండి వీళ్ళే కదా అలాగే ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి చేయగలిగిన కంపెనీని తగ్గించి తగ్గించి మూడు బ్లాస్ట్ ఫర్నేసుల్లో ఒకటే చేయిస్తుంది ఎవరండి కావాలని నష్టాలు పాలు చేసి అప్పుల పాలు చేసి ఉద్యోగులను ఇరవై వేల మంది ఉండాల్సిన వాళ్ళని పన్నెండు వేలకు తగ్గించి అది కూడా ఇంకా తగ్గిస్తున్నాయి ప్రభుత్వం ఎవరో నష్టాలు పాలు చేస్తున్నారో చెప్పడం ఎంత దారుణం అంటే మీరు కావాలో చేశారు ఎందుకంటే దాన్ని ఇంకెవరి ఫాలో చేయాలని మీరు చూస్తున్నారు ఇప్పుడు వారు చెప్పే సొల్యూషన్ ఏంటి సెయిల్లో లో కలపాలి కలపండి సెయిల్కు చాలా ఉన్నాయి గనులు క్యాప్టివ్ మైండ్స్ అప్పుడు ఒకటి కేటాయించండి దీనికి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాకు అయిపోయింది కదా సమస్య అలా చేయలే ఉంటా ఎన్ఎండిసికి ఈ ఉక్కు ఫ్యాక్టరీ భూములు అప్పగించాలి అని ఒక ఆలోచన నేను ముందే చెప్పాను కదా ఉక్కు ఫ్యాక్టరీ భూముల పైన వీళ్ళ నిఘా ఉంది అని సో ఎన్ఎండిసి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా వీటన్నిటితో ఇంకో సంస్థ వీటితో కలిపి ఆరు కలిపి నెల కలిపి ఎస్ఎఫ్ అని ఏర్పాటు చేస్తారంట ఉక్కు సమాఖ్యలాగా దాన్ని అది అప్పగిస్తారంట ఈ భూములు ఎన్ఎండిసికి ఇస్తారంట సో ఎన్ఎండిసికి భూములు ఇచ్చిన తర్వాత ఎన్ఎండిసి తనకు నచ్చిన ఒప్పందాలు చేసుకుంటుంది పోసుకోవాలనివన్నీ సిద్ధంగా ఉన్నాయి అంతకుముందు గంగవరం దానికి మనం కట్టబెట్టాం కదా కాబట్టి ఇక్కడ ఏమంటే పొమ్మను లేక పొగబెట్టినట్టుగా దాన్ని కాపాడుతాము అనే పేరు పెట్టి దాన్ని కోతకు వేయటము భూములు కాస్త వేరే వాళ్ళ పరం చేయటము మూడవది సమర్థతను తగ్గించటము ఉద్యోగులు తీసేయటం నాలుగు వేల మంది దాకా కాంట్రాక్ట్ కార్మికుల సమస్య నేను చెప్పాను అదే తాత్కాలికంగా బ్రేక్ వేశారని కానీ బ్రేక్ వేసేలా సందేహం వస్తూనే ఉంది నాలుగు వేల మందిని ఒకసారి తీసేయటమంటే మీరు చూడండి ఇంకా కాంట్రాక్ట్ ఎందుకు మీరు పర్మనెంట్ చేయలేదు మీరే కాంట్రాక్ట్ కార్మికులాగా పెట్టారు కాబట్టి పెద్ద కుట్ర జరుగుతుంది ఇక్కడ కాపాడే పేరుతో జరుగుతుంది కాకపోతే ఇక్కడ ప్రాణం పోస్తాము అని చెప్తూ ఉన్నారు పైకి కానీ నిజాన్ని దాన్ని ఊపిరి తీస్తు ఉన్నారు అందుకనే కార్మికులు ఈరోజు విశాఖలో మహాయాత్ర చేశారు అక్టోబర్ మొదటి వారంలో దశల వారీగా దీని మీద ఇతర సంఘాలతో కలిసి భారీగా నిరసన కార్యక్రమం చేయాలని కూడా వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు పోసుకోలో ఐ మీన్ సైల్లో లీనం చేయండి కానీ సైల్ వల్ల వీళ్ళకి అదనంగా ప్రయోజనం కలిగి గనులు లభించేట్టు చూడండి కానీ వీళ్ళ భూములు మరొకరికి అప్పగించడానికి ఇక్కడున్న కార్మికులను ఉద్యోగులను తొలగించడానికి ఒక పాచికగా మటుకు దాన్ని వాడకండి అలాగే ముప్పై ఐదు వేల కోట్ల అప్పుని మీరు కృత్రిమంగా తెచ్చిపెట్టిన అప్పు దాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టండి ఆ అప్పు పేరుతో మొత్తానికి అసలు పెట్టకండి